కర్నూలు నగరంలోని అంబేద్కర్ భవనంలో ఏపీ ఎరుకల సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కోర్ కమిటీ ఆదేశాల మేరకు ఎరుకల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షుడు పాలవర్తి శ్రీనివాస చక్రవర్తి, జాలగిరి లీలాశంకర్, గురు గోరంట్ల ప్రభాకర్, కలంగిరి విజయుడు మరియు ఎరుకల కులస్తులు, కుల పెద్దలు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస చక్రవర్తి మాట్లాడుతూ, కర్నూలు జిల్లాలో నూతనంగా ఎన్నుకోబడిన కర్నూలు జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షులుగా ఎరుకల వెంకటేశ్వర్లు, కర్నూలు జిల్లా గౌరవ సలహాదారులు ఎరుకల కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరుకల మద్దిలేటి, ఎరుకల విశ్వనాథ్, జిల్లా చైర్మన్ కోడుమూరు సుంకన్నలను ఎన్నుకున్నట్లు ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పాలవర్తి శ్రీనివాస చక్రవర్తి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జీవనాధారమైన పందుల పెంపకం పట్ల అధికారుల వైఖరి సరైంది కాదని అన్నారు. ప్రత్యేకంగా పందుల పెంపకానికి స్థలం కేటాయించాలని, ఎరుకల అభివృద్ధికి రుణాలు ఇచ్చి వారిని సహకరించాలని కోరారు. ప్రస్తుతం విద్యా అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన చెందారు. కావున అధికారులు సామాజిక వర్గంపై సంక్షేమ పథకాల పంపిణీలో మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం ఎరుకల సేవా సంఘం రాష్ట్ర నాయకులు జాలగిరి లీలాశంకర్, కర్నూలు జిల్లా అధ్యక్షులు వై వెంకటేశ్వర్లు, జిల్లా గౌరవ సలహాదారుడు ఎరుకల కుమార్, విద్యార్థి సంఘం నాయకులు చంద్రప్ప, నంద్యాల జిల్లా అధ్యక్షులు వై వెంకటేశ్వర్లు మాట్లాడారు.
ముప్పై నాలుగోటి కార్పొరేటర్ ఉన్నాను. కానీ మా ఎరకల వాళ్ళకి ఏమి ఉపాయం, మనకి గవర్నమెంట్ పథకాలు వస్తున్నాయి కానీ ఎవరికి అందుతున్నాయో ఎవరికి లేదని నాకు అర్థం కాక మా వాళ్ళ అందరికీ మా ఎరకల పచ్చిత ఈత బెర్రలు అల్లుకునే వాళ్ళు మా కులం వాళ్ళు కూడా ఎవరికి ఏ లోను లేదు, ఎక్కడ ఎవరు తింటున్నారు ఎవరు లేదు అనేది మాకే అర్థం కాకుంది. పదవులు కూడా లంబాడోళ్ళకి ఆదివాసులకి పదవులు ఇస్తున్నారు. మా ఎరకల వాళ్ళని ఒక ఎస్టీ అని ఉంది కానీ మా ఎరకల వాళ్ళకి ఎక్కడైనా కానీ ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఏదన్నా కానీ పదవులు ఇవ్వడం లేదు. మొత్తము ఎంప్లాయర్స్లు కానీ ఏదైనా కానీ ఆదివాసులు లంబాడలు తీసుకుంటున్నారు కానీ మా ఎరకల వాళ్ళకి అందడం లేదు. కానీ మా కర్నూలు జిల్లా ఎరకల వాళ్ళు మా అందరము ఈ రోజు నుండి ఈ రోజు రాష్ట్ర ప్రజలు అధ్యక్షుడు పాలపర్తి శ్రీనివాసులు కర్నూలు జిల్లాకి అధ్యక్షుడు పదవి నాకు ఇవ్వడం జరిగినది. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. కానీ మా కర్నూలు జిల్లాలో ఏది జరిగినా కానీ ఎస్టీ తరఫున నేను ముందుండి పోరాడాలని నా మనస్ఫూర్తిగా వచ్చినాను. ఇది.